Welcome to G3 Media. దక్షిణాచారం వామాచారం అంటే ఏమిటి? కులదేవత ప్రాశస్త్యం అంటే ఏమిటి? దేవతలను ఎలా పూజించాలి? కులదేవతలను మర్చిపోయితే మన జీవితంలో ఏ పరిస్థితులు ఎదురవుతాయో అనే అంశాలపై స్పష్టత ఇచ్చారు. శ్రీ భక్తాంజనేయ వీరయోగ కుల గురు ప్రచార సమితి మరియు శ్రీ దుర్గా భవాని యోగ సంక్షేమ సంఘం ట్రస్ట్ సంస్థాపకులు ఆచార్య శ్రీ కాళీ చరణ్ దత్తా సాయి గారు ఈ అంశాలను వివరించారు.
సో మనకి హిందూ మతంలో ఉన్న కొన్ని అపోహలు పోగొట్టుకుందాము. Sanatana Dharma అంటే ఒక దక్షిణాచారమే అని అన్నారు, అందరూ అనుకోవడము జరుగుతోంది. Sanatana Dharma అంటే ఒక ఆచారం కాదు. హిందూయిజం అనేది ఎప్పుడూ ఒక ఆచారం లేదు. ఎన్నో గురుకుల సిస్టమ్స్లో మనం ఉన్నాం. మన ప్రాచీన భారతంలో డిఫరెంట్ క్యాస్ట్ సిస్టమ్ ఉండేది. వేద బ్రాహ్మణులు ఉండేవాళ్ళు, గౌడ బ్రాహ్మణులు ఉండేవాళ్ళు, క్షత్రియ బ్రాహ్మణులు ఉండేవాళ్ళు, వీర బ్రాహ్మణులు, ఇవంతా దగ్గర దగ్గర కొన్ని సిమిలారిటీస్తోని ఉన్నాయి. సో డిఫరెంట్ గురుకుల సిస్టంలో దేవతల్ని, సౌమ్య దేవతల్ని దక్షిణాచారులు సౌమ్య దేవతల్ని పూజించాలి. వేద పండితులు, వేదాచారం అంటే దక్షిణాచారం. దక్షిణాచారం అంటే ఏంటి? దక్షిణాచారం అంటే మడి ఆచారం ఉంటుంది. సౌమ్య దేవతల్ని, డొమెస్టిక్ గాడ్స్ని పూజ చేస్తారు. వీళ్ళ లైఫ్ స్టైల్స్ సౌమ్యంగా ఉంటారు వీళ్ళు. అంటే సౌమ్య దేవతలు ఎవరంటే శ్రీమన్నారాయణుడు, శివుడు, వీళ్ళంతా సౌమ్య దేవతలు. మరి ఉగ్రదేవతలు అంటే నరసింహస్వామి, కాలభైరవుడు, శక్తి ఉగ్రదేవతలు అనమాట, కాళీ, చండి. సో డిఫరెంట్ లీనేజ్ ఉంటుంది. సౌమ్య దేవతలు పూజించే దక్షిణాచారులు ఉగ్రదేవతలు పూజించడానికి వీలు లేదు. వాళ్ళ మంత్రము విధానము డిఫరెంట్ అనమాట. సో దక్షిణాచారం సౌమ్య దేవతలు పూజించే ఆచారము. వెజిటేరియనిజం ఉంటుంది, బలి ఉండదు. బలి శాక్తేయులు, శాక్తేయ శ్రీ వైష్ణవులు ఎవరు అంటే శ్రీ మహావిష్ణువే పరబ్రహ్మ అనుకునే వాళ్ళు శ్రీ వైష్ణవులు అయ్యారు. దక్షిణాచారంలో మళ్ళీ బ్రాంచెస్ ఉన్నాయి. శైవులు, శివుడే పరబ్రహ్మ అనుకున్న వాళ్ళు శైవులు అనమాట. శక్తి అమ్మవారే పరబ్రహ్మ స్వరూపం అనుకున్న వాళ్ళు శాక్తేయులు. సో దక్షిణాచారంలో ఉన్న వీళ్ళందరూ కూడా సౌమ్యులు. సో శాక్తేయులు బలి ఆచారం కంపల్సరీ పాటిస్తారు. కానీ దక్షిణాచార శాక్తేయులు ఏం చేస్తారు? సౌమ్య బలి ఇస్తారు, సాత్విక బలి ఇస్తారు. గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ, అన్న బలి, వీళ్ళు సాత్విక బలిని ఇస్తారనమాట. అయితే కమింగ్ టు అదర్ ఆచారాస్, కౌలాచారం ఏంటి? కౌలాచారం అంటే కులదేవతను పూజించే ఆచారము. శ్రీచక్రపీఠంలో ఒక మంచి మార్గం ఇది. కులదేవతను పూజించే మార్గం, గర్భదేవతను పూజించే మార్గం, శాక్తేయంలో ఒక మార్గం ఇది. ఈ ఆచారంలో కులదేవతని ఎలా పూజించాలి, ఆ యంత్రము, మూలమంత్రం అన్నీ కూడా నేర్పిస్తారు. ఈ ఆచారంలో కాలభైరవుడికి, చండీమాతకి కంపల్సరీ ఆల్కహాల్ వాడతారు. గౌడ బ్రాహ్మిన్స్ నాన్ వెజ్ తీసుకుంటారు, ఆల్కహాల్ తీసుకుంటారు. కాలభైరవుడు పూజ చేసేవాళ్ళు టొబాకో కూడా స్వీకరిస్తారు. ఎందుకంటే కాలభైరవుడికి టొబాకో నైవేద్యం ఇవ్వాల్సిందే, చండీమాతకి లిక్కర్తో అభిషేకం చేయాల్సిందే. ఈ ఆచారంలో ఇది సూక్తం అన్నమాట.
ఈ ఆచారంలో యానిమల్ బలి కూడా ఉంటుంది. బలి అనేది జంతు బలి కూడా ఉంటుంది. శాక్తేయ కులాచారం శాక్తేయ పీఠం అన్నమాట. అమ్మవారిని పూజ చేస్తారు కులదేవత రూపంలో. దుర్గమ్మని, చండీమాతని కులదేవత ఆచారంలో పూజ చేస్తారు. శాక్తేయమే కంపల్సరీ జంతు బలి యాక్సెప్టెడ్ దీంట్లో. ఉగ్రదేవతల్ని పూజించే ఆచారం ఇది. నరసింహస్వామి, కాలభైరవ, ఈ ఈ గౌడ బ్రాహ్మణులు ఎక్కువ కౌలాచారంలో ఉంటారు అదనమాట. సో వామాచారం అంటే ఏంది? గ్రామ దేవతలు పూజించేది వామాచారం కిందకు వస్తుంది. వామాచారంలో కూడా జంతు బలి ఉంటుంది. ఉగ్రదేవతల్ని కొంచెం తాంత్రిక ప్రక్రియలు ఉంటాయి వామాచారంలో. తంత్రం అంటే ఏదో నెగిటివ్గా భావించకండి, చేతబడి కాదు, చేతబడి వేరు. తంత్రం అంటే ఒక ఉగ్ర రూప దేవతలు పూజించే విధి విధానమే తంత్రం అని మన పూర్వీకులు, మన వేదాలు చెప్పాయి. తంత్రం అంటే వాళ్ళ సిద్ధ గురువుల దగ్గర ఉండే పవర్స్ చాలా అల్టిమేట్, తలరాత మార్చే శక్తులు ఉంటాయి వాళ్ళకి. ప్రకృతికి శాంతించడానికి వాళ్ళు పూజలు చేస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆ గౌరీ సిస్టంలో వామాచారం కిందకి వస్తుంది, కానీ వాళ్ళు ప్రకృతిని శాంతించడానికి వాళ్ళు తపస్సు చేస్తారు. అది వాళ్ళ గృహస్థుల కోసం కాదు. సో మనం అట్లా అపార్థం చేసుకోకూడదు. గ్రామ దేవతలు పూజించడం కూడా వామాచారం కిందకి వస్తుంది. జంతు బలి ఉంటుంది, అది ఆల్కహాల్ పెడతారు అలా. తర్వాత సమయాచారం. సమయాచారం అంటే అది ఒక ఉన్నతమైన శ్రేణి, సిద్ధ గురువులు మాత్రమే పాటించేది. అహం బ్రహ్మస్మికి తీసుకెళ్లే పరంపర అది. వాళ్ళు ఎక్కువ రిచువల్స్ చేయరు, అభిషేకాలు ఇవి ఉండవు. స్వయం ధ్యానంలో ఉండి అహం బ్రహ్మస్మి వైపు వెళ్ళే ప్రయాణంలో సమయాచార గురువులు ఉంటారు. అదొక స్థితిగా చెప్పుకోవచ్చు. పూజ పునస్కారాలు తక్కువ ఉంటాయి, ఎక్కువ ధ్యానము తపస్సు ఎక్కువ ఉంటుంది వాళ్ళ దాంట్లో. మూవింగ్ గాడ్స్ అనమాట వీళ్ళు సమయాచార సిద్ధ గురువులు. There moving, సాక్షాత్ శివుడే కదులుతున్న శివుడు పరబ్రహ్మ స్వరూపాలు వాళ్ళు. వాళ్ళతో పరబ్రహ్మ కనెక్ట్ అయి ఉంటాడు. వాళ్ళ పాదం ఎక్కడ మోపుతారో అక్కడ కలియుగ అక్కడ అమ్మవారి బ్లెస్సింగ్స్ వస్తుంది అని నమ్మకం. వాళ్ళ చూపు పడితే ఇక్కడ సస్యశ్యామలం అయిపోతుంది ల్యాండ్. అట్లాంటి ఆచార సిద్ధయోగులు వాళ్ళు. సిద్ధాచారం అంటే ఒక సిద్ధ గురు ఒక కల్ట్ క్రియేట్ చేసి కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేసి, మడి ఆచారం ఇవన్నీ లేకుండా ఈజీ రూల్స్ ఫ్రేమ్ చేసి ఒక కల్ట్ క్రియేట్ చేస్తే సిద్ధాచారం అవుతుంది. అది గురుకులం. ఒక సిద్ధ గురువు స్టార్ట్ చేస్తాడు ఒక గురుకులం సిస్టమ్. అట్లా కొన్ని మతాలే సృష్టించబడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ సిక్కిజం. సిక్కిజం ఏంటి? ఒక సిద్ధ గురువు స్టార్ట్ చేసిన మతం, అది సిక్కిజం అయిపోయింది అలా అన్నమాట. బుద్ధిజం ఒక సిద్ధ గురువు క్రియేట్ చేసిన కల్ట్ బుద్ధిజం అయిపోయింది, రిలీజన్ అయిపోయింది. వీళ్ళంతా సిద్ధయోగులు. సిద్ధయోగి ఒక రిలీజనే తయారు చేయగలుగుతాడు అలా అన్నమాట. ఇది సిద్ధాచారం. అలా మన సనాతన ధర్మంలో వివిధ ఆశ్రమాలు ఆచారాలు ఉన్నాయి. సో మిత్రులారా, మీరెవరు, మీరు ఏ గురుకులం కిందకి వస్తారు, మీ కులగురు ఎవరో తెలుసుకోండి. అందరూ సనాతన బ్రాహ్మణ్ చూసి మీరు కాపీ కొట్టకండి, ఆయనలాగా మీరు జీవించకండి. మీరు మడి ఆచారం, మీరు వెజిటేరియన్ అయితే మీ సైన్స్ కూడా ఇప్పుడు ప్రూవ్ చేస్తుంది. మైక్రోబయోటా ఉంటుంది ఇంటెస్టైన్స్. 2013 తర్వాత ఈ రీసెర్చ్ వచ్చింది.
ఇంటెస్టైన్స్లో, స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్స్లో మైక్రోబయోటా ఉంటుంది. ఆ మైక్రోబయోటా మీరు ఏ ఫుడ్ మీ జీన్స్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. సో నాన్ వెజ్ తినే ఫ్యామిలీ వెజిటేరియన్ అయ్యి చాలా సఫర్ అయ్యి అనారోగ్య సమస్యలు పాలవుతున్నారు. అది I can prove that. అది నేను చెప్తే ఇప్పుడు ఎంతోమంది వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారు. ఇప్పుడు ఈ మాట వినగానే అవును వాళ్ళు వీక్ అయ్యారని వాళ్ళకి తెలుసు. నీ కులదేవత ఎవరు ఐడెంటిఫై. నువ్వు నాన్ వెజ్ తినద్దా నీ కులం చెప్తుంది. రెస్పెక్ట్ your కులదేవత, తప్పు కాదు. ఎవరు కులదేవత గొప్పది, అందరూ అవసరం. హిందూ మతంలో అందరూ ఉండాలి. రక్షకుడు ఉండాలి, పాలకుడు ఉండాలి, సేవకుడు ఉండాలి, అందరూ గొప్ప వాళ్ళే. అది మన ఆర్గనైజేషన్ సిస్టమ్ ఆఫ్ కులాచారం, మన గొప్పతనం, హిందూ మతం గొప్పతనం. ఒక రాజ్యం ఉంటే బ్రాహ్మణుడు, క్షత్రియుడు, గుప్తాస్, కర్షకులు అందరూ ఇంపార్టెంటే. అది ఏన్షియంట్ సిస్టమ్, అందరికి రెస్పెక్ట్ ఇచ్చింది. కులగురువు ఉండేవాడు అప్పుడు. రాజగురువు ఏం చేసేవాడు? కులగురువులందరినీ పోషించేవాడు, అందరికి ఈక్వల్ రెస్పెక్ట్ ఇచ్చేవాడు. అప్పుడు అలా నడిచింది. మన బ్రిటిషర్స్ పెట్టిన చిచ్చుకు బలి కాకండి మిత్రులారా. దక్షిణాచారులు, వామాచారులని కౌలాచారులను విమర్శించకండి, మీకు ఆ హక్కు లేదు. దేవుడు నిర్ణయించిన దాన్ని రెస్పెక్ట్ ఇవ్వండి. బ్రహ్మ రాసిన గీతకి రెస్పెక్ట్ ఇవ్వాలి. నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తింటారు, అది వాళ్ళు తప్పు కాదు. మీకు ఇంకో సీక్రెట్ చెప్తాను. బలి జంతువుని చంపుతున్నారు, బలి చేస్తున్నారు అని మీరు చెప్పడానికి వీల్లేదు. ఉగ్రశక్తి అనేది వెరీ ఇంపార్టెంట్. ఆ టెంపర్మెంట్ ఉండాలి. హిందూ మతంలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే బలి ఆచారం వెరీ సొఫిస్టికేటెడ్. దేవతకి బలి ఇచ్చే ముందు ఆ జంతువుకి బొట్టు పెట్టి దేవతకు సాగబెట్టి చూపిస్తారు. ఆ జంతువు బలి కావడానికి ఒప్పుకుంటేనే బలిస్తారు. ఇది మీరు గమనించాలి. ఈ అద్భుతమైన ప్రక్రియ హిందూ మతంలోనే ఉంది. ఎలా చెప్తుంది? జంతువు జడితిస్తుంది, జడితిచ్చి I'm ready అంటది. అంటే దాన్ని బలి కావడానికి ఒప్పుకుంటుంది. ఆ ఆత్మ ఆ అమ్మవారి దగ్గరికి, ఆ దేవత దగ్గరికి వెళ్ళి పరిశుద్ధం అవుతుంది. అది ఆ జంతువు యాక్సెప్ట్ చేస్తేనే బలిస్తారు. హిందూ మతం అంత గొప్ప సంప్రదాయం. అది నేను రెడీ అని బలి ఆ జడితి ఇవ్వకుంటే ఆ యానిమల్ని బలి ఇవ్వరు. మీరు తెలుసుకోండి the importance of Hinduism తెలుసుకోండి. మీరు దక్షిణాచారులు కాబట్టి వామాచారులను కించపరచకండి. ఏ ఆచారం ఎవరు పాటించాలి వాళ్ళు పాటించాలి. మిలిటరీ మ్యాన్ వెళ్ళి మీరు బెల్లమన్నం తిను, నువ్వు వెజిటేరియన్ అవ్వండి, ఆయన ఫైట్ చేయలేడు. Respect him. వాళ్ళు చేసే త్యాగాన్ని రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళ ఉగ్రశక్తికి నువ్వు సపోర్ట్ చేయాలి. ప్రోటీన్స్ ఉండాలి వాళ్ళకి. వాళ్ళు ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. ఆల్కహాల్ లేకుంటే వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ తట్టుకోదు, వాళ్ళ నిద్ర కూడా పట్టదు వాళ్ళకి. ఆల్కహాల్ తప్పు కాదు నాన్న. ఎవరు వీరుడు ఆల్కహాల్ సేవించే అధికారం ఉంది. క్షత్రియ ధర్మం, ఆల్కహాల్ తాగడం అనేది క్షత్రియులకు అది ధర్మం. అది ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించండి. మనం అందరం సుఖ సౌభాగ్యాలతో ఉందాము. ఎవరిని, ఏ దేవతని, ఈ ఒక ఆచారం వాళ్ళు ఇంకో ఆచారం మనము విమర్శించి హిందూ మతాన్ని కించపరచద్దు. అందరూ ఇంపార్టెంటే. సర్వే జన సుఖినో భవంతు. జై గురుదత్త.